నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈరోజు గుత్తి వంకాయ చేసుకుందామండి. కొత్తిమీర గుత్తి వంకాయ. కొత్తిమీర ఎక్కువ తీసుకోవాలి. కొద్దిగా హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర తేలేదు నేను మర్చిపోయాను, వెల్లుల్లిపాయలు, ఇవన్నీ నూనెలో వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. గుత్తి వంకాయలు చూడండి, ఇంత మంచి వంకాయలు తెచ్చుకుంటే బాగుంటాయి. లేతగా ఉండే గుత్తి వంకాయలు తెచ్చుకోవాలండి. 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, టమాటాలు, వెల్లుల్లి వేయించుకోవాలండి ఫస్ట్. ఇందులోనే కొత్తిమీర కూడా వేసి, చింతపండు కూడా వేసి కొంచెం వేగనిద్దామండి. బాగా మగ్గిపోయిందండి. మగ్గిపోయింది చల్లారాక మిక్సీకి వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని వంకాయలకి ఇలా కోసుకోవాలి. బాగున్నాయండి, తాజాగా ఉండే వంకాయలు తీసుకోండి, తొందరగా వేగిపోతాయి. ఆ మసాలా వేపి ఇందులో కూరుకోవడమే. ఇలా మసాలా అంతా దీనికి పెట్టేసుకోవడమేనండి వంకాయలకి. మిగిలిన మసాలా నూనెలో వేపేసుకోవడమే. ఇంకా కారం ఏమీ స్పెషల్గా ఏమీ వేయటం లేదు, ఈ పచ్చిమిరపకాయల కారమే ఉంటుంది మనకి, సరిపోతుంది. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం కలిపేసుకొని వంకాయలు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసానండి. బాగా మగ్గనివ్వాలి. ఒక 10 నిమిషాలు వేగాక ఇలా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. గుత్తి వంకాయ కొత్తిమీర రెడీ అండి. మీరు కూడా టేస్ట్ చేసి చూడండి ఒకసారి చేసుకొని, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.